హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించే కదంబం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. కూరగాయలతో వండిన అన్నం. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా అమ్మవారికి నైవేద్యంగా ఎలా ఏ ప్రాసెస్లో చేయాలో ఈ విధ ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను రైస్ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. సేమ్ కొలతలతో చెప్తాను. ముప్పావు గ్లాస్ రైస్ తీసుకోవాలి, పావు గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. మరీ ఎక్కువగా కూడా పప్పు తీసుకున్నా కూడా బాగుండదు, మనకి పప్పు పప్పుగా అనిపిస్తుంది, తినేటప్పుడు రుచి బాగోదు. ముప్పావు గ్లాస్ రైస్కి పావు పావు గ్లాసు కందిపప్పు సరిపోతుంది. టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని వన్ గ్లాస్కి two and half glasses water add చేసుకోవాలండి రైస్ కుక్కర్లో అయితే. అదే ప్రెషర్ కుక్కర్లో అయితే వన్ is to two సరిపోతుంది. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అదే రైస్ కుక్కర్లో హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని అందులోకి పసుపు, కొద్దిగా నూనె వేసేసి చక్కగా కుక్కర్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు మనం మరొక గిన్నెలో బెండకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటో ముక్కలు ఇవన్నీ కూడా అందులోనే పచ్చిమిర్చి ముక్కలు, అందులోనే ఉల్లిపాయ ముక్కలు, ఈ కూరగాయలన్నీ నేను నాకు అందుబాటులో ఉన్నాయి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ములక్కాడలు, సొరకాయ ముక్కలు కూడా ఏ ఏ కూరగాయలు అందుబాటులో ఉంటే అవి తీసుకోవచ్చు. అందులోనే కాస్త పసుపు, నూనె వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. కూరగాయల్లోకి చింతపండు రసం యాడ్ చేసేసుకొని మరి కాసిన్ని నీళ్లు యాడ్ చేసి అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసేసి చక్కగా కూరగాయలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ చింతపండు రసంలో చక్కగా మరిగితూ మరిగిస్తూ కూరగాయలు ఉడికించుకోవాలి. కూరగాయలు పూర్తిగా ఉడికేంత వరకు చక్కగా మరిగిస్తూ ఉడికించుకోవాలి. ఈ కూరగాయలన్నీ మనం రైస్ ఉడికేలోపు ఈ కూరగాయలు మరిగిపోతాయి, ఉడికిపోతాయి, పులుసు కూడా మరిగిపోతుంది. అందులోనే ఇప్పుడు మరుగుతుండగా జీలకర్ర మెంతుల పొడి, కరివేపాకు, అందులోనే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి కూరగాయలు.
చూడండి, రైస్ కూడా ఉడికిపోయింది. మనకి పప్పు రైస్ అంతా కలిపి పెట్టేసుకున్నాం కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మరుగుతుండగా అందులోనే కొద్దిగా కారం కూడా వేసేసి మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ పులుసులో మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నంలోకి కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలండి. మనం పులుసులో కాస్త ఉప్పు వేసాము, అన్నంలో కూడా కాస్త వేసుకోవాలి. ఉప్పు వేసేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి అన్నం అంతా కూడా. మీకు ప్రెషర్ కుక్కర్లో అయితే రైస్ బాగా మెత్తగా అయిపోతుంది. అలా మెత్తగా ఇష్టపడే వాళ్ళైతే ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. మరీ బాగా మెత్తగా అయితే బాగోదని చెప్పేసి నేను రైస్ కుక్కర్లో ఉడికించుకున్నాను. ఇప్పుడు అందులోకి మనం ముందుగా ఉడికించుకున్న కూరగాయల రసం అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. అన్నంలోకి వేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. కూరగాయలు బాగా మెత్తగా కూడా ఉడకనివ్వకూడదండి. మరీ మెత్తగా ఉడికితే అందులో స్మాష్ అయిపోతాయి. ఇష్టమున్న వాళ్ళు క్యారెట్ ముక్కలు, సొరకాయ ముక్కలు, ములక్కాడలు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏవి అందుబాటులో ఉంటే అవి వేసేసుకోవచ్చు కూరగాయలు. అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు అందులోకి ఇది స్టవ్ మీద పెట్టేసుకొని మరి కాసిన్ని నీళ్లు యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ కాస్త లూజ్గా చేసేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. రైస్లోకి యాడ్ చేసిన తర్వాత మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడికేలోపు మనం పోపు ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు మరొక స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అందులోనే ఎండుమిర్చి కూడా వేసేసి చక్కగా వేపుకోవాలి. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్లోకి ఈ పోపు అంతా కూడా వేసేసి చక్కగా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం పోపు యాడ్ చేసుకున్న ముందు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికిస్తాం కదా, అప్పుడు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు అందులో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం రెడీ అయిపోయింది, కూరగాయలతో వండిన అన్నం. Thanks for watching. See you next video. Bye.